జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని సీనియర్ సిటిజన్స్ ఫోరం అధ్యక్షుడు పిటి స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదులు జరిపిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపేలా ప్రధాని మోడీ పకడ్బందీ చర్యలు చేపట్టాలని కోరారు. ఉగ్రదాడిలో మరణించిన వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం అనే ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాద మూకలు దాడి చేయడం, 27 మందిని హిందువులు ఎవరు అని వెతికి వెతికి కాల్చి చంపడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని senior citizen social service organisation పక్షాన వయోజనులందరూ, సీనియర్ సిటిజన్లందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడ్డది ఇవాళ జమ్మూ కాశ్మీర్లో. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో సుభిక్షంగా మంచి పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులలో ఒక్కసారిగా దేశాన్నంతా ఉలిక్కి పడేలాగా చేసినటువంటి మూర్ఖులు అమాయకులైనటువంటి ప్రజల్ని కాల్చి చంపి వార్తల్లోకి ఎక్కి పాకిస్తాన్కి ఏదో లాభం చేసినాం లేదా ఇంకా ఏదో మతానికి లాభం చేసినామని విర్రవీగుతున్నారు. వాళ్ళకు వినాశనకాలం దగ్గరలోనే ఉన్నది అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. దాన్ని ఖండించాల్సింది పాకిస్తాన్, ఖండించాల్సింది పోయి వాళ్ళని అలా వెనుకేసుకొని వస్తున్నది. యుద్ధానికైనా సిద్ధమంటున్నది. మా దగ్గర అణుబాంబులు కూడా ఉన్నాయి బిడ్డ జాగ్రత్త అని మనను హెచ్చరించే, భారతదేశాన్ని హెచ్చరించేటువంటి పరిస్థితిలో ఉన్నది. భారతదేశ సార్వభౌమత్వానికి భంగం కలిగించే పరిస్థితిలో ఇవాళ పాకిస్తాన్ ప్రేలాపనలు చేస్తున్నది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే భుట్టో, బిలావల్ భుట్టో మాట్లాడతాడేమని, సింధు నదిలో నీరు పారకపోతే భారతదేశంలో రక్తం ఏరులై పారుతుందని. వీని అయ్యా జాగీరా, భారతదేశం ఈయన తాత సొత్తా? ఒక పద్ధతి లేకుండా, ఒక విధానం లేకుండా ఇవాళ భారతదేశాన్ని రెచ్చగొట్టి భారతదేశంతో యుద్ధం చేయాలని పాకిస్తాన్ తహతహలాడుతున్నది. అణుబాంబుల కొరకు, ఇతర విమానాల కొరకు వేరే దేశాలను అభ్యర్థిస్తున్నది, తెచ్చుకుంటున్నది. కానీ ఈ సందర్భంగా నరేంద్ర మోదీ గారిని అభినందించవలసి ఉంది. నరేంద్ర మోడీ గారు ఇప్పటివరకు యుద్ధం చేస్తానులే, అవసరమైతే చేస్తామన్నారు తప్ప యుద్ధం చేస్తాను లేదు. ఒక్కటే పెద్ద పని చేసిన పని, 10 అణుబాంబులు వేసినంత పని ఏం చేసిండంటే, సింధు నది యొక్క నీటిని ఆపిచేసిండు. ఇది తీవ్రమైనటువంటి ప్రభావాన్ని పాకిస్తాన్ పైన చూపుతుంది. సింధు నది యొక్క 5 ఉపనదులు, రావి, సట్లెజ్ ఇట్లాంటి ఉపనదులు, బియాస్ ఇట్లాంటి ఉపనదులు అన్ని నీళ్లు పాకిస్తాన్కు ప్రవహించడం బంద్ అవుతుంది. తద్వారా ఏమవుతుంది అంటే పాకిస్తాన్లో నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడుతుంది, అంతర్యుద్ధం జరుగుతుంది. ఇది పాకిస్తాన్కు తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో సీనియర్ సిటిజన్స్ ఫోరం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.